సద్గురు జ్యోతిష్యాలయం వారి ఆగస్టు నెల ద్వాదశ రాశి ఫలితాలకు కావాల్సినటువంటి రాశి ఫలితాలన్నీ కూడాను 12 రాశులకి మనం చెప్పబోతున్నాం. ఈ యొక్క ఆగస్టు నెల అంతా కూడాను పండగ వాతావరణం. ఎక్కడ చూసినా ఇప్పటివరకు కొన్ని బోనాలు అవుతున్నాయి, ఇంకా కొన్ని చోట్ల బోనాలు అవుతూనే ఉన్నాయి. వరలక్ష్మి వ్రతం వస్తుంది, రాఖీ పౌర్ణమి వస్తుంది, శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది. ఎన్నో రకాలైనటువంటి పండగల వాతావరణంతో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడాను చేసుకున్నటువంటి ఒక పండుగ సద్గురు జ్యోతిషాలయంలో ఈ యొక్క జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి karkataka rashi మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాలకు జన్మించిన మీరు karkataka rashi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ ఆగస్టు 2024 karkataka rasi ఫలితాలు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఈ మాసంలో గ్రహ సంచారం అనుకూలం ప్రతికూలం మిశ్రమం. karkataka rashi వారికి అనేక విధాలుగా ఫలవంతమైనటువంటి ఫలితాలు, మరి ఇబ్బందులు కూడా చేపట్టే పనులు అవరోధాలు కూడా ఉంటూనే ఉంటాయి. తిరోగమన శని 8వ ఇంట్లో ఉంటాడు. అంటే మీకు అష్టమ శని నడుస్తుంది కదా, తిరోగమనంగా మీ ఇంటికి ఎలా వచ్చాడో మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాడు. ఆ తిరోగమన శని అష్టమ శని స్టార్ట్ అయింది కాబట్టి అష్టమ శనిలో తిరోగమనం మీ ఇంటి వరకు వచ్చి మళ్ళీ ఆయన తిరిగి వెళ్ళిపోతున్నాడు. అందువల్ల కొంచెం శుభ ఫలితాలు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. 10వ ఇంటికి అధిపతి అయినటువంటి కుజుడు 6వ ఇంట్లో ఉంటాడు. 9వ ఇంటికి అధిపతి అయినటువంటి దేవగురు బృహస్పతితో పాటు 11వ ఇంట్లో ఉన్నాడు. బుధుడు మరియు శుక్రుడు 2వ ఇంట్లో కూర్చున్నారు. మానసిక ఒత్తిడి ఎక్కువ, స్ట్రెస్ విపరీతంగా పెరుగుతుంది. ప్రత్యేకించి ఇంటిలో ప్రారంభమవుతుందండి. karkataka rashi వారికి ఒక పెద్ద మిత్రుడు శత్రువు రెండు ఒకళ్ళు ఉన్నారు. ఎవరంటే మీ నోరు. ఇలా సైలెంట్ గా ఉండడానికి ప్రయత్నం చేయండి. karkataka rashi వారు తెలియకుండానే, మీకు తెలియకుండానే మీరు మాట్లాడేస్తారు, మీకు తెలియకుండానే అనుకూలాలు కూడా జరిగిపోతాయి. మంచి మాట్లాడతారు, చెడు మాట్లాడేస్తారు. అయ్యో మాట్లాడేసామని మళ్ళీ ఫీల్ అయితే లాభం లేదు. మాట్లాడేటప్పుడు చాలా ఆలోచించి ఆలోచించి మాట్లాడండి karkataka rashi మిత్రులారా. ఎదుటి వారికి కూడా మనస్తత్వం ఉంటుంది, వారికి కూడా మనోభావాలు ఉంటాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. ఉద్యోగంలో ప్రశంసలు అవకాశాలు ఉన్నాయి, పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. మాస ద్వితీయంలో ఉద్యోగస్తులు అధికారులకి కాస్త ఆగ్రహాన్ని కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకు కష్టాలు ఫలించే సమయం ఆసన్నమవుతుంది. Get ready. విద్యార్థులకు అనుకూలమైనటువంటి చదువు, ఏ చదువు చదువుకున్నా విజయమే, కానీ జ్ఞాపక శక్తిని అప్పుడప్పుడు కోల్పోతుంటారు. మీ యొక్క చేసే పనిని వదిలేసి డివేట్ అవుతుంటారు చూసారా. ఆ డివేట్ అవ్వకుండా ఏకాగ్రతగా ఇప్పుడు చదవండి. karkataka rashi విద్యార్థులారు చదివేయండి. ఇప్పుడు చదివితే మీ భవిష్యత్తు మీకోసం ఎదురు చూస్తుంది. మీకు మంచి మంచి అవకాశం ఇవ్వడానికి గెట్ రెడీ చదువులో. కుటుంబ జీవితంలో ఈ నెల స్థిరంగా సాధారణంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య కాస్త స్ట్రెస్ ఉంటుంది.
భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య, తల్లిదండ్రుల మధ్య కాస్త అందరితోనూ ఆట విడుపుగా ఉండండి. మరీ కూర్చోకండి నెత్తి మీద. అనవసరానికి ధనం సహాయం చేసేవారికి, సంపదను కూడబెట్టేవారికి, బ్యాంక్ బ్యాలెన్స్ చూసేవారికి, బ్యాంక్ లోన్స్కి వెళ్ళేవారికి, పర్మిషన్స్కి వెళ్ళేవారికి అంతా కూడా ఈ మాస చివరిలో కొంచెం ఇబ్బందులు ఉన్నా మధ్యలో మీరు సాధిస్తారు. అవసరానికి ధన సహాయం అందక ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి. నూతన రుణ ప్రయత్నాలు కూడా చేస్తారు. చిన్ననాటి మిత్రుల ద్వారా మాస మధ్యలో మీరు లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్త. మోకాళ్ళ నొప్పికి మరియు కడుపుకి సంబంధించి ప్రాబ్లం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రతి చిన్న విషయానికి భయాందోళనతో ఉంటారు, దాన్ని తగ్గించండి. రాజకీయ నాయకులకి ఇది డిస్టర్బెన్స్ మాత్రమే అని చెప్పచ్చు. షేర్ మార్కెట్ మిశ్రమం. అదృష్ట సంఖ్య 5 మరియు 9. చంద్రాష్టమం. ఆగస్టులో చంద్రాష్టమం వారికి వచ్చేసి 19/8/2024 7 గంటల సాయంత్రం నుండి 21/8/2024 7 గంటల 12 నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది. IT రంగం వారికి కాస్త మిశ్రమ ఫలితం అని చెప్పొచ్చు. వ్యవసాయదారులకి చాలా బాగుంది. ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఏదైనా మహావిష్ణు టెంపుల్కి ప్రార్థన చేసి వేయడానికి వెళ్ళండి అద్భుతంగాను. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. కరుంగాలి మాలను వేసుకోండి ఎప్పుడు కూడా మెడ మీద. ఇంకను సకల దోషాలు తొలగడానికి మీ యొక్క కులదైవం ఉంటారు కదా, ఇష్టదైవ, ఆ కులదైవ దర్శనాన్ని చేసుకోండి. కుటుంబం అంతా కూడాను వెళ్ళి మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద నెంబర్కి date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. నో కాల్స్. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, మీరు మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి సంబంధించిన మీరు సింహరాశి వారుగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే సింహరాశి వారికి చాలా మధ్యస్థంగా ఉంది. ఈ నెల మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి నెల సింహరాశి వారికి అని చెప్పచ్చండి. ఎందుకు ఇలా ఉంటుందంటే ఫస్ట్ ఇంపాక్ట్ వచ్చేసి ఆరోగ్యపరంగా ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే దశమ ఇంట్లో గురువు మరియు కుజుడు, ఐదవ ఇంట్లో అధిపైనటువంటి దేవగురు బృహస్పతి ఈ నెల మొత్తం 10వ ఇంట్లో ఉంటున్నారు. బుధుడు మరియు శుక్రుడు మొదటి ఇంట్లో ఉంటున్నారు. రాశికి అధిపతి అయినటువంటి సూర్యుడు ఈ నెల 12వ ఇంట్లో ఉంటాడు. తిరోగమన శని మొదటి ఇంట్లో ఉంటున్నారు. ఈ మాసమంతా కేతు రెండో ఇంట్లో ఉంటున్నారు. ఈ రాశి వారికి మాసం కాస్త ఇబ్బందికరంగా ఉన్నాయి. పెద్ద పెద్ద కోరికలు నెరవేరడం ద్వారా సంతోషంగా ఉండేవారు. ఇది వరకు కాస్త పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకని ఇబ్బంది ఏం లేదు, పోస్ట్పోన్ అవుతుంది అంతే. అలాగే సరైన కార్యకలాపాలు పూర్తి చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. కెరీర్ పరంగా ఈ నెల చాలా బాగుంటుంది. ఉద్యోగంలో మీకు కేటాయించిన పని సకాలంలో సక్రమంగా పూర్తి చేస్తారు. ఉద్యోగ విషయంలో ప్రాబ్లం లేదు. మరి ఎక్కడ వస్తుంది? ఆదాయం అంతంత మాత్రమే ఉంటుంది. వ్యాపారం నిలకడగా ఉండదు, కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించకండి, ఉన్నదే చాలు. ఆ డెట్స్ అంతా క్లియర్ చేయడానికి మీకు రుణం ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ప్రెషర్స్ వస్తుంది, త్వరగా తీర్చమని చెప్పేసి ఈఎంఐ కట్టడం ఇబ్బంది అవుతుంది. లేకపోతే ఇవన్నీ కొత్త లోన్స్కి వెళ్తే అది రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. లేదా ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్స్ అంతా వెళ్తారు చూసారు, అవి ఇబ్బంది వచ్చాయి. ఇలాంటి చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, జాగ్రత్త పడాలి. కుటుంబ జీవితంలో భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం అవుతుంది. తల్లిదండ్రుల మధ్య నుంచి స్ట్రెస్ పెరుగుతుంది. అన్నదమ్ముల మధ్య సఖ్యత లోపం అవుతుంది. ఇవన్నీ కూడా చూద్దాం. మీ మాటకు తప్పుగా అర్థం చేసుకొని పెడర్థాన్ని పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంది ఆగస్టు నెలలో సింహరాశి మిత్రులారా. కాస్త కుటుంబ వాతావరణం ఇబ్బందికరంగా ఉండకుండా ఉండడానికి దైవ ప్రార్థన ఎక్కువ చేయడం, ప్రార్థన చేయండి. విద్యార్థులు చాలా కష్టపడి చదవాలి ఈ నెలంతా కూడాను. మెరుగైన ఉద్యోగ స్థితి, ఉద్యోగం కొత్తగా పొందాలనుకున్న వాళ్ళకి ఏ ఒక్క చిన్నపాటి ఉద్యోగం వచ్చినా జాయిన్ అవ్వండి, తర్వాత చూసుకోవచ్చు. కానీ ఒట్టిగా మాత్రం ఉండకండి. కొన్ని రంగాల వారికి అరుదైన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. గృహ నిర్మాణం ప్రారంభిస్తారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. గురువారం నాడు మీరు చేయవలసిన ఒక చిన్న పని, అరటి చెట్టు ఎక్కడైనా ఉంటే పోయి నీళ్లు పోయండి అరటి చెట్టుకి, చాలా మంచి జరుగుతుంది. ఆదిత్య హృదయం ఆరోగ్యానికి వింటూ ఉండండి. రాజకీయ నాయకులకి ఇది చాలా గడ్డు కాలం అని చెప్పచ్చు. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కి దూరంగా ఉండండి ఈ నెల. IT రంగం వారికి యాజ్ యూజువల్ స్ట్రెస్, అది కామన్, తప్పదు. మీడియా రంగం వారికి మిశ్రమంగా ఉందని కూడా చెప్పచ్చండి. వివాహం కాని వారికి సెప్టెంబర్ అక్టోబర్ తర్వాత మంచి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. మీ యొక్క లక్కీ నంబర్ 3, 1. ఈ నెలంతా కూడా లక్కీ నంబర్. మీరు బ్లూ డ్రెస్ ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి, బ్లూ కలర్ ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి. తూర్పు దిశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేయవలసినటువంటి పరిహారం అనేది చూపిస్తారే, కనకధార స్తోత్రాన్ని, దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని ఎక్కువ శాతం పారాయణం చేయండి. అమ్మవారి దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. చంద్రాష్టమం ప్రతి నెల ప్రతి రాశికి చంద్రాష్టమం ఉంటుంది. అందులో సింహరాశి వారికి ఈ యొక్క ఆగస్టు నెలలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఈ చంద్రాష్టమంలో ఇంకొంచెం ఎక్కువ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నాయి కాబట్టి డేట్తో సహా టైంతో సహా చెప్తాను, వినుకోండి. 21/8/2024 7:12 సాయంత్రం నుండి 23/8/2024 7:54 వరకు చంద్రాష్టమం ఉంది. ఈ సమయంలో ప్రయాణాలు ఆపుకోండి. ఏదైనా మాట్లాడాలనుకుంటే జాగ్రత్తగా మాట్లాడండి. సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా సంతకాలు పెట్టండి. ఇవన్నీ జాగ్రత్త పెట్టుకోండి. దీనికి ఏం చేస్తే బాగుంటుంది అంటే చక్కగా కులదైవ ప్రార్థన చేయండి. ఆ దేవాలయంలో వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి. మ్యాక్సిమం కరుంగాలి మాలను వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అన్ని రకాల అనుకూలం పొందుతారు. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్నటువంటి నెంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు.